ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మే 28 బుధవారం నాడు ఆ పొదిలి పట్టణం పొగాకు బోర్డు నందు పొగాకు రైతులతో పర్యటించేందుకు ముహూర్తంగా డేట్ ఖరారు చేసి అన్ని ఏర్పాట్లు చేసిన పూర్తి చేసిన నేపథ్యంలో ఇప్పుడు మనం పొగాకు బోర్డు దగ్గర ఉన్నాం. పొగాకు బోర్డు దగ్గర ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇప్పటికే ఫ్లెక్సీలు మొదటి ప్రారంభం చేసిన పరిస్థితి కనపడుతుంది. మనకు ఇప్పుడే అత్యంత విశ్వసనీయంగా మనకు అందిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాతావరణ దృష్ట్యా రద్దు చేసుకున్నట్లు పార్టీ వర్గాల ద్వారా మనకు సమాచారం ఉంటుంది. మొత్తం అత్యంత భారీగా ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో రేపు మే 28 బుధవారం నాడు రేపు పొదిలి పట్టణం రానున్న జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాతావరణం దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని తాత్కాలిక వాయిదా వేసుకున్నట్టు పార్టీ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతుంది. సంబంధించిన పూర్తి వివరాలు పొదిలి టైమ్స్ ద్వారా ప్రత్యేక బులెటిన్ తదుపరి అందించే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా గత 4-5 రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏర్పాట్లు భారీ ఎత్తున ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాతావరణం దృష్ట్యా అనే కారణంతో తాత్కాలికంగా ఈ పొదిలి పర్యటన కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు సమాచారం అందుతుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, పొదిలి టైమ్స్.